Hello hi welcome to my channel. Chicken తోటి జస్ట్ ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోయే ఒక స్నాక్ రెసిపీ చూసేద్దాం. ఫస్ట్ అయితే బోన్లెస్ చికెన్ తీసుకొని వీడియోలో కనిపించే విధంగా బాగా వాష్ చేసుకొని వర్టికల్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి పొడవుగా ఉండే విధంగా చూసుకోవాలి, అప్పుడే చాలా క్రిస్పీగా వస్తాయి. వీడియోలో చూపించే విధంగా సైజ్ మరీ ఎక్కువ కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం కారం, అదేవిధంగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు ఒకటి లేదా ఒకటిన్నర స్పూను శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి నేను చాలా లైట్ మసాలాతో చేస్తున్నాను. మామూలుగా అయితే దీంట్లో కొంచెం గరం మసాలా, అదేవిధంగా చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా లేదా చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. తరువాత అడుగు మందంగా ఉండే ప్యాన్ని గ్యాస్ మీద పెట్టుకొని నూనె డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని పరుచుకోవాలి. ముద్ద ముద్దగా వేసినట్లయితే ముద్ద ముద్దగానే వచ్చేస్తాయి కాబట్టి మనం కట్ చేసుకున్న షేప్ మనకు కనపడే విధంగా అందులో వేసుకోవాలి. నూనెలో వేసిన వెంటనే కదిపేయకుండా కొంచెం సేపు ఆగి అటు ఇటు తిప్పుకుంటూ స్టార్టింగ్లో కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసిన ఆ తర్వాత కొంచెం వేగిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా బాగా వేగే విధంగా వేయించుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్ రెసిపీ రెడీ అయిపోతుంది. చాలా క్రిస్పీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ ఐటెం ఆనియన్ లెమన్తో సర్వ్ చేసుకుంటే పెద్దలకి, టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే పిల్లలకి చాలా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా హెల్తీ అండ్ క్విక్గా జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోయే రెసిపీ.